పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 4 మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు ఉదయం 7 గంటలకు ప్రారంభమయ్యాయి. నియోజకవర్గంలోని సుల్తానాబాద్, పెద్దపల్లి, ఓదేల, ఎలిగేడు 4 మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు ఉండగా 85 గ్రామ పంచాయతీలు, 636 వార్డులకు ఓటింగ్ జరగనుంది. 85 గ్రామ పంచాయతీలకు గాను 1,44,563 ఓటర్లు ఉండగా వారి ఓటు హక్కును ఈరోజు వినియోగించుకోనున్నారు. ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమై మధ్యాహ్నం 1 గంట వరకు ముగుస్తుందని, సాయంత్రం 3 గంటలకు కౌంటింగ్ అనంతరం గెలుపొందిన అభ్యర్థుల వివరాలు వెల్లడించనున్నారు. ఎన్నికల అధికారులు పెద్దపల్లి మండలం రాఘవాపురం, అప్పన్నపేటలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి పాల్గొన్న సీఐలు.
పెద్దపల్లి జోన్ థర్డ్ ఫేజ్లో 4 మండలాలకు గాను ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి చోట ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే మా సిపి సార్ మాకు టోటల్ ఆల్ టుగెదర్ డీసీపీ నుంచి మొదలుకుంటే హోంగార్డ్ ఆఫీసర్ వరకు 606 ఫోర్స్ని ఇవ్వడం జరిగింది. మేమంతా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరపడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం.